Hi friends, welcome back to our channel. ఇక్కడ చూడొచ్చు, ఇది మా యొక్క మిరప తోట అండి. నల్ల తామర పురుగు అటాక్ అయిందండి. ఆ నల్ల తామర పురుగు అనేది ఈ విధంగా పూతలో ఉండి రసం పీల్చడం ద్వారా పూతలన్నీ రాలిపోతాయండి. రైతన్నలు ఈ యొక్క నల్ల తామర పురుగుని గ్రహించిన వెంటనే graciahanabi కానీ లేదా alectoceasemite కానీ బ్రూపియా కానీ Exponus+Jump లాంటి మందులు వాడుకున్నట్లయితే అధిక దిగుబడులు సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతన్నలు ఇలాంటి మందులు వాడుకున్నట్లయితే.